హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈ ఆషాఢ మాసం సందర్భంగా ఇప్పుడు దాదాపు ఒక ఏడెనిమిది వీడియోలు పెట్టామండి. అన్నీ కూడా బాగా సక్సెస్ చేశారు. మంగళగిరి ఐటమ్ని మీకు ఎవరు ఇవ్వలేని రేటుకి మేము ఇచ్చినందుకు ఇచ్చినందుకు గాను మీరు ఆ ఎఫెక్ట్ చూపించారండి. చాలా బాగా సేల్ జరిగిందండి. అన్ని ఐటమ్స్లో కూడా ఎవరు ఇవ్వని విధంగా మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినందువల్ల సేల్ బాగానే జరిగిందండి. అలాగే ఇప్పుడు ఈరోజు వీడియోలో కూడా ఆషాఢ మాసం సందర్భంగా మీకు మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ ప్లెయిన్ శారీస్ అండి. చాలా సూపర్ క్వాలిటీ శారీస్ అండి ఇవి. యాక్చువల్గా మనం ధర పెట్టడమే చాలా తక్కువ రేటు పెట్టామండి. కేవలం పద్నాలుగు వందలకే మనం ఇస్తున్నాము ఇప్పటి వరకు. దానికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఎందుకంటే యాక్చువల్గా చాలా తక్కువ ధర అండి, పద్నాలుగు వందలు అనేది డిస్కౌంట్ ఇచ్చేంత రేట్ కాదండి. కానీ మనం పద్నాలుగు వందలు పెట్టాము, దానికి టెన్ పర్సెంట్ లెస్ ఇస్తూ మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. మంగళగిరి బోర్డర్ మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ ప్లెయిన్ శారీస్ అండి. దీనిలో దాదాపుగా ఒక నలభై కలర్స్ దాకా ఉన్నాయండి. అన్నీ చూపిస్తాను, మీరు చూడండి. చాలా మీకు కలర్ చాయిస్ ఉందండి ఈసారి. మీకు నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, రేటు పద్నాలుగు వందల శారీ, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే పన్నెండు వందల అరవై రూపాయలకి వస్తుందండి మీకు. విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అనమాట. చూడండి, ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది రెడ్ కలర్ పాట్న పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది మస్టర్డ్కి గ్రే కలర్ వేయించామన్నమాట. చూడండి, అందువల్ల లైట్ అయిందండి mustard colour, light light mustard అనమాట. ఇది ఇది పళ్ళు బోర్డర్ సారీ పళ్ళు బోర్డరు బ్లౌజు మూడు కూడా మీకు పాట్నా కలర్ కనిపిస్తాయండి ఈ శారీస్లో. చూడండి ఎంత బాగుందో శారీ. ఇవి మెయిన్గా మేము పెట్టిన కాన్సెప్ట్ ఏంటంటే మీకు హ్యాండ్ పెయింట్ చేయించుకోవడానికి, ప్రింటింగ్ చేయించుకోవడానికి, ఏదన్నా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవడానికి చాలా వీలుగా ఉంటాయండి ఈ శారీస్. పళ్ళు కూడా ఊరికే జర్రీ లైన్స్ వరకు ఉంటాయండి, సింపుల్గా ఉంటుందండి పళ్ళు. చాలా బాగుంటుందండి క్వాలిటీ. మీకు కావాల్సిన కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ ప్లెయిన్ శారీస్ అండి ఇవి. ఇది కల్నేత శారీ అండి. ఇది ఆ కాపర్ కలరు కనిపిస్తుంది చూడండి, కాపర్ కలరు. ఇది పీ గ్రీన్ విత్ కనకాంబరం వేసామండి, కాపర్ కాంబినేషన్ వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. శారీ అంతా కూడా ప్లెయిన్ శారీ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడండి, కాపర్ కలర్ అనమాట, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఈ జర్రీ బోర్డర్ వచ్చేటప్పటికి కింద టూ అండ్ హాఫ్ ఇంచెస్, పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుందండి. ప్రతి శారీ కూడా ఇలాగనే ఉంటుంది. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ ప్లెయిన్ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. నేను చెప్పాను కదండి, ఈ కలర్ కాంబినేషన్లో అసలు నిన్న వీడియోలో అయితే పెట్టిన రెండు గంటల్లోనే మొత్తం అయిపోయినాయండి ఈ క్రీమ్ కలర్ కాంబినేషను. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజుకి మీకు మిలిటరీ గ్రీన్ అండి. ఇది మిలిటరీ గ్రీన్ శారీ చాలా బాగుంటుందండి. చూడండి, మిలిటరీ గ్రీన్ శారీ ఇది. ఇది సిల్వర్ జరీ తోటి వచ్చిందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ ఉంటుంది అండి. ఇది మస్టర్డ్ ఎల్లోకి బాటిల్ గ్రీన్ అండి. మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు బాటిల్ గ్రీన్ కలర్ వస్తుందండి. చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ ఎంత బాగుందో చూడండి. Bottle green with mustard yellow with silver zari border అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా కూడా బేబీ పింక్ ఉంటుందండి. చూడండి, baby pink sari, baby pink sari అండి. శారీ అంతా కూడా పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ ఉంటుంది. బోర్డర్ వచ్చేటప్పటికి కడ్డీ బోర్డరు సిల్వర్ జరీ ఉంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ ఆరెంజ్ కాంబినేషన్ అంటామండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ లో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఈ శారీస్ మీకు రెగ్యులర్ యూజ్ కి, ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటాయండి. ఇది అంటే శారీ కలర్ని బట్టి జరీ వాడేమండి. అంటే ఇది క్రీమ్ కలర్ అయినందువల్ల సిల్వర్ బాగా కనపడదని మీకు గోల్డ్ జరీ వాడేమన్నమాట. చాలా మంచి కాంబినేషన్స్ సెట్ అయినాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్ విత్ పిస్తా గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బేబీ పింక్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్ అండి. చాలా నేయించామండి ఈసారి ఇంగ్లీష్ కలర్లో. ఇది దానిలో ఒకటండి పిస్తా గ్రీన్. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. లైట్ కాంబినేషన్ అనమాట. పళ్ళు బ్లౌజ్ కూడా లైట్ బేబీ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డబుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది double shaded sari. Red colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చూడండి, ఇది పీ గ్రీన్ మీద కనకాంబరం అండి. పీ గ్రీన్ కి కనకాంబరం కల్నేత శారీ అండి. చూడండి, డబుల్ షేడెడ్ ఎంత బాగా కనిపిస్తుందో. పీ గ్రీన్ కి కనకాంబరం కల్నేత శారీ అండి. ఇది చాలా బాగుంటుందండి కాంబినేషన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ విత్ క్రీమ్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బోర్డరు, పళ్ళు, బ్లౌజు మీకు చాక్లెట్ కలర్ క్లియర్ కనిపిస్తుందండి. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. క్రీమ్ కలరు ప్లెయిన్ శారీ అండి. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్లో ప్లెయిన్ శారీస్ అన్నమాట. కేవలం పద్నాలుగు వందలకే ఇస్తున్నామండి మనం ఈ శారీని. ఈ ఆషాఢ మాసం సందర్భంగా మీకు పన్నెండు వందల అరవైకి ten percent less plus free shipping కూడా ఇస్తున్నామండి. సో ఈ అవకాశాన్ని మీరు మిస్ చేసుకోవద్దండి, ఖచ్చితంగా ఉపయోగపెట్టుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కాంబినేషన్స్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజు వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు కలర్ అండి, లైట్ వంగ పువ్వు కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ లావెండర్ అంటాం దీన్ని, ఇంగ్లీష్ కలర్ లావెండర్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, చాలా రెగ్యులర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ అండి. శారీ అంతా కూడా డార్క్ గ్రే అండి. ఇది చూడండి, డార్క్ గ్రే అంటాం, ఏనుగు కలర్ అని కూడా అంటారండి మన వాడుక భాషలో. డార్క్ గ్రే కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి combination, red with dark grey. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ అండి, లైట్ బేబీ పింక్ పళ్ళు బ్లౌజు బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు బిస్కెట్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, బిస్కెట్ కలరు మంగళగిరి పట్టు కడ్డీ బార్డరు ప్లెయిన్ శారీ అండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది ఒక కాంబినేషన్ అండి, చాలా వెరైటీ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజు వస్తుంది, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ స్మితా కలర్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. ఇది లైట్ స్మిత అండి, అంటే క్రీమ్ మీద స్మిత వేసామన్నమాట, అందువల్ల స్మిత కలర్ లైట్ అయిందనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉందండి లైట్ స్మిత, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. కలర్ కాంబినేషన్ అండి మన ఈ మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ లో నెక్స్ట్ కాంబినేషన్ ఇది parrot green with pink colour అండి. చూడండి ఎంత బాగుందో, parrot green with pink colour అన్నమాట. ఈ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మా దగ్గర ప్రతి కలర్ కూడా దాదాపుగా మూడు శారీస్ నాలుగు శారీస్ ఉంటాయండి. మీకు కావాల్సిన శారీని అడిగి తీసుకోండి. వీలైనంత వరకు మా వీడియో చూడగానే అడగండి. అడిగిన తర్వాత మీరు ఎమ్మటనే రిప్లై ఇస్తే బాగుంటుందండి. మేమైతే మాత్రం చాలా ఫాస్ట్గా రిప్లై ఇస్తామండి. మీరు కూడా అదే విధంగా రెస్పాన్స్ అయితే బాగుంటుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది, ప్యారెట్ గ్రీన్ విత్ పింక్ అండి. ఇది parrot green sorry dark green with red అండి. చూడండి ఎంత బాగుందో. ఇది రెడ్ రోజ్ అనమాట, చాలా స్ట్రాంగ్ రోజ్ అండి. రెడ్ కలర్ చూడండి, స్ట్రాంగ్ రోజ్ కలర్ అంటాం దీన్ని.
Dark green with rose colour అండి. చూడండి, రెడ్ రోజ్ అంటాము దీన్ని, ఈ కలర్ని. ఇది సిల్వర్ జరీ వాడే ఉంది. చాలా మంచి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అంటే చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు లైట్ గ్రే కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, లైట్ గ్రే కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. మంచి షైనీగా కూడా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా లైట్ కలర్ పిస్తా గ్రీన్ అండి. చూడండి, light colour English colour combination అండి ఇది. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్కి పిస్తా గ్రీన్ శారీ అండి ఇది. చాలా బాగుందండి పిస్తా గ్రీన్ విత్ చంద్రకాంత. చాలా బ్యూటిఫుల్ గా సెట్ అయినాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది రత్నావళి విత్ క్రీమ్ అండి. పళ్ళు బ్లౌజ్ మీకు రత్నావళి కలర్ వస్తుంది. ఇదంతా కూడా సిల్వర్ జరీ ఉందండి శారీకి. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో, క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి విత్ క్రీమ్ అండి. ఫాస్ట్ సెల్లింగ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. బాగా వెళ్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనం ఇంగ్లీష్ కలర్ అంటామండి దీన్ని కూడా. లైట్ కనకాంబరం అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ కనకాంబరం అండి. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, ఎక్సలెంట్ గా ఉంది. లైట్ కనకాంబరం అనమాట, ఇంగ్లీష్ కలర్ షేడ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా మీకు రేడియం గ్రీన్ కలర్ అండి ఇది. ఇది దీన్ని రేడియం గ్రీన్ అంటాము. ఇది కూడా కల్నేత శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్. కల్నేత శారీ, డబుల్ షేడెడ్ శారీ అనమాట. Chandrakanta with radium green combination అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి డార్క్ గ్రీన్ విత్ క్రీమ్ అండి. డార్క్ గ్రీన్ విత్ క్రీమ్ అండి. మీరు గమనించారో లేదో చాలా కలర్స్ లో, చాలా షేడ్స్ లో క్రీమ్ కలర్ శారీ ఇస్తున్నాము, డార్క్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఇస్తున్నాం అండి. ఎందుకంటే మీకు వర్క్ చేయించుకోవడానికి, పెయింట్ వేయించుకోవడానికి వీలుగా ఉంటుందని అలా నేయిస్తున్నామండి. కొన్ని కలర్స్ చాలా బాగుంటాయండి. మీరు ఇంగ్లీష్ కలర్స్ మీద కూడా ఆ పెయింటింగ్ ట్రై చేయండి అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇవి. బోర్డర్ కూడా మీకు పాట్నా కలర్ లోనే కనిపిస్తుందండి, గ్రీన్ కలర్. పళ్ళు బ్లౌజు బోర్డరు ఒకే కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ లో ఉంటుందండి. మంచి కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది చాలా రెగ్యులర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ మ్యాంగో అండి. రెడ్ కలర్ విత్ మ్యాంగో అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది.
గోల్డ్ కలర్ జరీ వాడాము. చాలా రెగ్యులర్ గా ఎక్కువ మంది ఇష్టపడే కలర్, తీసుకునే కలర్ అండి ఇది. రెడ్ విత్ మ్యాంగో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. Red colour, mango colour sari వస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. రెడ్ విత్ డార్క్ గ్రే అండి. పళ్ళు బ్లౌజ్ మీకు రెడ్ కలర్ వస్తుంది. బోర్డర్ కూడా శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ లో వస్తుందండి. చూడండి, dark colours, light colours, cream colour, మీకు చాలా కలర్ చాయిస్ ఉందండి ఈసారి. కావాల్సినవి నచ్చిన కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది ఆరెంజ్ విత్ లైట్ గ్రే అండి. చూడండి, ఇందాక ఒక గ్రే చూపించానంటే దాని మీద డార్క్ అండి ఇది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి, కొంచెం డార్క్ గ్రే వస్తుంది. ఆ, మూడు రకాల గ్రేలు ఉంటాయండి. ఫుల్ లైట్ గ్రే ఒకటి, మీడియం గ్రే ఒకటి, డార్క్ గ్రే ఒకటి. ఇది మీడియం గ్రే కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్ పాట్ల తోటి రేడియం గ్రీన్ అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. ఈ రేడియం గ్రీన్ ని ఇందాక ఒక కలర్ కాంబినేషన్ తో చెప్పానండి. ఈసారి బేబీ పింక్ తోటి అండి. చూడండి, రేడియం గ్రీన్ ఎంత బాగుందో శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బేబీ పింక్ వస్తుంది అనమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది, మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది ప్యారెట్ గ్రీన్ కి పింక్ కాంబినేషన్ అండి, బేబీ పింక్ కాంబినేషన్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో colour combination. Baby pink with parrot colour, పళ్ళు బ్లౌజ్ అండ్ బోర్డర్ అండి. చాలా మంచిగా ఉంటాయండి కలర్ శారీస్ ఇవి. మీకు ఇవన్నీ కూడా జనరల్ షాంపూ వాష్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా. మీకు రెగ్యులర్ యూస్ కి, ఆఫీస్ యూస్ కి చాలా బాగుంటాయండి. మీరు పెయింటింగ్ వేసుకున్నా వేసుకోకపోయినా కానీ ఈ శారీ లుక్ మాత్రం అదిరిపోతుందండి. సో కాబట్టి మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది dark green with light pink అండి. English colour combination, English pink అండి ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇంగ్లీష్ కలర్స్ లో చాలా కలర్స్ వస్తాయండి మీకు ఈ ఐటెంలో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ కలర్ ఏనండి ఇది కూడా. Dark green with light grey combination అండి. Dark green with light grey combination చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, శారీ కూడా మా వీవర్స్ కూడా చాలా బాగా నేస్తారండి. ఇవి ముగ్గురు నలుగురు వీవర్స్ నేస్తారండి ఈ శారీస్. చాలా బాగుంటాయండి కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో.
ఇది బేబీ పింక్ విత్ చాక్లెట్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ కలర్ వస్తుంది, బార్డర్ కూడా. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, baby pink with chocolate colour. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ ప్లెయిన్ శారీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఫోర్టీన్ హండ్రెడ్ ప్లస్ మీకు ఇప్పుడు ఈ ఆషాఢ మాసం సందర్భంగా మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. అంటే కేవలం పన్నెండు వందల అరవై రూపాయలకే వస్తుందండి ఈ శారీ మీకు. మీరు ఒక శారీ తీసుకున్నా ఐదు శారీస్ తీసుకున్నా మేమే మీ ఇంటికి చేరుస్తామండి. సో కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ పింక్ అండి. చూడండి, parrot green with baby pink. పళ్ళు బ్లౌజ్ మీకు ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ సెట్ అయినాయి అండి ఈ శారీ. ఇది సిల్వర్ కలర్ సిల్వర్ కలర్ కడ్డీ బోర్డర్ శారీ అండి. పళ్ళు కూడా చాలా సింపుల్ గా ఉంటుందండి. మీరు ఏ వర్క్ చేయించుకున్నా కానీ బాగానే ఉంటుందండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఫైవ్ పాయింట్ త్రీ పక్కా శారీ అండి ఇది. ప్లస్ ఎయిటీ ప్లస్ పాయింట్స్ మీకు బ్లౌజ్ పీస్ ఉంటుందండి. ఏ శారీ చూసుకున్నా కానీ ఎనభై పాయింట్ల నుంచి వంద పాయింట్ల వరకు అప్ టు మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఎయిటీకి అయితే తగ్గదండి. అంటే ఎంత లావు వాళ్ళకైనా సరే మీకు బ్లౌజ్ పీస్ సరిపోతుంది అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి. చూడండి, మస్టర్డ్ ఎల్లో పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ మీకు మస్టర్డ్ ఎల్లో వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి, నిండు చాక్లెట్, డార్క్ చాక్లెట్ కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో dark chocolate colour sari, mustard yellow పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది మస్టర్డ్ ఎల్లో అండి, డార్క్ చాక్లెట్ శారీ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, సిల్వర్ జరీ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పాట్నాలో మంచి కలర్ కాంబినేషన్ ఉండేది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు క్రీమ్ కలర్ వస్తుంది. బోర్డర్ లో కూడా కనిపిస్తుందండి క్రీమ్ కలరే. శారీ మొత్తం వచ్చేటప్పటికి గ్రే కలర్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, grey colour sari with cream colour పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు మస్టర్డ్ ఎల్లో వస్తుందండి. చూడండి, మస్టర్డ్ ఎల్లో వేరు, మ్యాంగో వేరు, లెమన్ ఎల్లో వేరు అండి. మూడు మూడు కలర్ల కాంబినేషన్, బట్ ఎల్లో బేసిక్ గా ఉంటాయి అన్నమాట. ఇది మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మస్టర్డ్ ఎల్లో శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఇంగ్లీష్ కలర్ అండి ఇది. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. లైట్ పింక్ ఇంగ్లీష్ కలర్ అండి ఇది. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. సిల్వర్ జరీ ఉంటుందండి కడ్డీ బార్డర్ గా. శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. చాలా నీట్ గా నేస్తారండి మా వీవర్స్. ప్లెయిన్ శారీస్ అంతా పెద్దవాళ్ళు అనమాట, సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వాళ్ళండి. మా వీవర్స్ అందరూ కూడా చాలా నీట్ గా నేస్తారు. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి ఇది. రత్నావళి విత్ లైట్ పింక్ షేడ్. ఇది డార్క్ షేడ్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రాయల్ బ్లూ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. రాయల్ బ్లూ అంటే ఆర్ బ్లూ అంటామండి దీన్ని. రాయల్ బ్లూ శారీ అన్నమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, ఈ వీడియోలో అన్ని రకాల కలర్స్ ని కవర్ చేసామండి మాక్సిమం. ఇదో కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. క్రీమ్ కలర్ లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బాగుందో రత్నావళి కలర్. ఈ రత్నావళి అంటే ఈ పట్టులో వచ్చేటప్పటికి రత్నావళి చాలా డిఫరెంట్ గా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్ ఇది. ఇవి నాలుగైదు శారీల వరకు ఉంటాయండి, ఎందుకంటే ఎక్కువ నేయించాము, ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు అడుగుతున్నారని. రత్నావళి విత్ క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, జనరల్ కాంబినేషన్ ఇది. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చంద్రకాంత శారీ అండి ఇది. చూడండి, ఇదిగోండి చంద్రకాంత శారీ అండి. మొత్తం శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ ఉంటుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. చూడండి ఇది. ఇదేంటంటే కల్నేత శారీ అనమాట. చంద్రకాంతకి గ్రే కలర్ వేయించామండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు మామూలు ప్యారెట్ గ్రీన్ ఉంటుంది. చంద్రకాంతకి గ్రే కలర్ వేయించామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. చూడండి ఎంత షైనీగా ఉందో. కల్నేత శారీ, డబుల్ షేడెడ్ శారీ అండి ఇది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఓ పక్క చంద్రకాంత షేడ్, ఓ పక్క గ్రే షేడ్, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ లో కల్నేత శారీ అండి. ఇది ఇందాక మీకు చంద్రకాంతకు చూపించినట్టే ఇది రెడ్ కలర్ అండి. రెడ్ విత్ గ్రే కాంబినేషన్ అండి ఇది. రెడ్ విత్ గ్రే కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కల్నేత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది చంద్రకాంతకి పిస్తా కలర్ అండి. నాకు ఒకసారి చెప్పినట్టున్నాను, అయినా కానీ వచ్చింది శారీ. చూడండి, ఇది పిస్తా కలర్, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఒక నాలుగైదు చీరలు ఫోల్డింగ్ చేసిన చీరలు ఉన్నాయండి, చూపిస్తాను మీకు. చూడండి, ఇవి కూడా బాగుంటాయండి. ఇది మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. అంటే బోర్డర్లో కూడా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను ఎలుపుకున్న శారీ. ఇది మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా మీకు కల్నేత శారీ అండి ఇది. చూడండి ఎంత బాగుందో కల్నేత శారీ. ఇదిగోండి కల్నేత శారీ అనమాట. ఇది మీకు చంద్రకాంత మీద వైట్ కలర్ వేసిన శారీ అండి. చంద్రకాంతకి క్రీమ్ కలర్ వేసామండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది వచ్చేటప్పటికి చంద్రకాంతకి గ్రే వేసామండి. ఇది వచ్చేటప్పటికి చంద్రకాంతకి వైట్ వేసాం. చూడండి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. చంద్రకాంత వైట్, చంద్రకాంత గ్రే అనమాట. ఎవరికి ఏ కలర్ కాంబినేషన్ కావాలో ఆ కలర్ అడగండి. ఇది గ్రే, ఇది వైట్. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ ఆరెంజ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ అండి. ఇది చూడండి, బ్లాక్ కలర్. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుందండి. ఇవి ఎందుకు ఫోల్డ్ వేస్తున్నాయంటే ఆర్డర్ ఇచ్చి పేమెంట్ చేయలేదండి, అందువల్ల పంపించలేదన్నమాట. ఇది చంద్రకాంత పాట్నాకి మస్టర్డ్ ఎల్లో శారీ అండి. ఇదిగోండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో కాంబినేషన్ అండి. బ్లాక్ అనేది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుంది. శారీ కాంబినేషన్ కలర్ శారీ అండి ఇది. ఇది రెడ్ మీద క్రీమ్ వేసామండి. రెడ్ మీద క్రీమ్ వేసిన చీర అండి ఇది. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. దాదాపుగా మీకు ఈ వీడియోలో ఫార్టీ కలర్స్ ఫార్టీ షేడ్స్ చూపించానండి. మంగళగిరి పట్టు కడ్డీ బార్డర్ ప్లెయిన్ శారీస్ అండి. ఇవి మీకు ప్రింటింగ్ వేసుకోవడానికి కానీ, పెయింటింగ్ వేసుకోవడానికి కానీ, లేదా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవడానికి కానీ కన్వీనియంట్గా ఉంటాయని ఇట్లా నేయిస్తున్నామండి. మంచి సేల్ ఉందండి మాకు. చాలా ఫాస్ట్ సేల్ ఐటమ్ అండి ఇది. పద్నాలుగు వందల రూపాయల శారీని మీకు టెన్ పర్సెంట్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. అంటే పన్నెండు వందల అరవై రూపాయలకే మీకు ఈ శారీ వస్తుందండి. ఎప్పటి మాదిరిగానే మాది ఒక రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎంత చెప్తున్నా కానీ వీడియోకి యాభైకి మించి లైకులు రావట్లేదండి. ఇప్పటి వరకు గమనిస్తున్నాం మేము. వీడియో వ్యూస్ వచ్చి మాకు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అట్లా వస్తుంది కానీ లైక్స్ రావట్లేదండి. కొంచెం గమనించి కనీసం ఈ వీడియో చూసే ప్రేక్షకులు అయినా సరే కస్టమర్స్ మాకు లైక్స్ కొడతారని ఆశిస్తున్నానండి. నమస్తే.